వెస్లీలో చదివారు. మీ వివాహం ఎలా అయింది సార్?
అది మా ఇంటి పక్క ఇల్లు, రెండు ఇళ్ళు అవతల ఉండేవారు ఇల్లు.
సో మీరు చూసి ఇష్టపడ్డారు అయితే, అంతేగా?
Love marriage.
Love మ్యారేజే. అదే మరి ఇందాకేమన్నారు, ఫోటోలు కూడా చూడమని చెప్పారు సార్ మీరు.
అది వచ్చింది అది.
<laughs> సో మీ పిల్లలు ఎవరు మీ బాటలో నడవట్లేదా? వాళ్ళు సినిమా ఇండస్ట్రీ వద్దనుకున్నారా?
ఆడెవరు అసలు నేను చేయలేదు.
మీరే డిసైడ్ చేశారా సార్ వాళ్ళకి?
నేను సినిమాలు చూడమంటే సినిమాలు కూడా చూడరు వాళ్ళు.
చూడరా?
చూడరు. నా సినిమాలు ఏది చూడరు, బయటికి చూస్తారని తెలియదు నాకు. చిన్నప్పుడు పెద్ద ఇష్టపడేవారు కదా, వెళ్ళేవాళ్ళు సినిమాకి తీసుకెళ్ళేవాడిని కానీ పెద్ద.
So life has taught you so much sir. అంటే what is me core take away ఏంటి లైఫ్లో అని?
To be satisfied with whatever you have, first point, then you will be very happy with that. అంతే తప్ప నాకేం లేదు, నా కళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, ఇక నా కళ్ళ ముందు ఉండి వీళ్ళు వెళ్ళిపోతున్నారు అని మనం బాధపడిపోతాం అంటే you lose lot of things. నేను I'm happy ఉన్నాను, బాగానే ఉంటాం కదా, బాగుండటానికి ప్రయత్నం చేయాలి. అంటే ప్రయత్నం చేయకుండా తిరగటం అనేది అవుట్ ఆఫ్ క్వశ్చన్. ముందు ప్రయత్నం చేయి, నీ పని. కృష్ణుడు చెప్పిన భగవద్గీతలో నీ పని నువ్వు చెయ్యి, వచ్చేది ఫలితం నీ చేతిలో లేదు. ఫలితం ఒక్కోసారి ఏదైనా రావచ్చు, ఫలితం లేకపోయి ఉండొచ్చు, బట్ నీకు కృషి అయితే ఉండాలిగా.
కరెక్ట్, అవును. అవును.
కృషి చేస్తూనే ఉండు, so that will be very happy, హెల్తీగా ఉంటావు. Ultimate result is not yours, వచ్చినప్పుడు వస్తుంది అంతే.
అవును. దేవుడిని నమ్ముతారా సార్ మీరు?
నేను నమ్మను.
మరి కృష్ణుడు దేవుడు కాదా? అంటే ఆయన చెప్పిన భగవద్గీత నమ్ముతారు మీరు.
ఇప్పుడు ఏదైనా నమ్మటం అనేది ఏముందమ్మా దీంట్లో? ఆయన చెప్పింది ఇప్పుడు అందరూ ప్రపంచం అంతా నమ్ముతుంది కదా భగవద్గీతని, అందులో ఆయన చెప్పింది నేను చెప్తున్నాను.
కానీ మీరు
నేను చెప్పటం కదా, నేను ఏదో ఇదేం కాదు, అదే కదా అంటారు మన లైఫ్, జీవితం, జీవనసారం అంటారే, జీవనసారం అంతకంటే ఏముంది? మనం చేయాల్సింది చేయకుండా నాకు లేదు. ఇప్పుడు మనం చాలామంది సినిమా ఇండస్ట్రీలో ఉన్నాళ్ళు అంటారు, నాకు సినిమా ఇండస్ట్రీ నిన్ను ఎవడు రమ్మన్నాడు? నువ్వు you choose your self. మీరు ఇక్కడికి వచ్చి దీన్ని కావాలని కోరుకుని ఏదో ఇస్తారంటే నువ్వు సాధించాలి. వాళ్ళు చిరంజీవి గారు, ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు వీళ్ళంతా సాధించి వాళ్ళు గొప్పవాళ్ళు అయ్యారు.
చాలా కష్టపడి ఉంటారు కదా సార్ ఎంత.
వాళ్ళలాగా వాళ్ళు వచ్చేసింది, వాళ్ళకి అంత వచ్చింది నాకెందుకు రాలేదంటే వాళ్ళలాగా నువ్వు ఏమైనా చేసావా? నువ్వు చేయలా. నువ్వు చేసింది చేస్తే నీ పరిధికి ఎంత ఉందో అంత పరిధి నీకు వస్తానే ఉంది. నీ టాలెంట్కి సంబంధించి ఇప్పుడు నేనున్నానమ్మా, నేను సినిమాల్లో ఒకటి అర వేషం వేసా, వేసి ప్రకాష్ రాజ్కి అంత ఇచ్చేస్తున్నారు, ఆయన పెట్టుకున్నా నన్ను ఎందుకు పెట్టుకోలేదంటే నాకు పర్సనాలిటీ ఉంది కదా. ఆయన యాక్టరు, ఇవాళ దేశాన్ని ప్రపంచంలోనే ఆయన పేరు చెప్పుకునే అంత గొప్ప యాక్టర్ అతను.
అవును.
అతనిలాగా నేను ఏదో నేనున్నాను, ఒడ్డు పొడుగున్నాను, డైరెక్ట్ చేశాను, 2 సినిమాలు యాక్ట్ చేశాను, ఆయన పెట్టుకుంటారు నన్ను పెట్టుకోరని ఏడిస్తే నా ఆరోగ్యం చెడుతుంది తప్ప ఏం రాదు.
పోదు, నాకేం రాదు.
అవును
సో this comparison కానీ లేదంటే అసలు మనం వేరే కానీ ఆలోచించకుండా మనం చేయాల్సింది చేసుకుంటూ పోతూనే ఉండాలి. వచ్చినప్పుడు వస్తుంది.
సార్, తెలుగు ఫిలిం ఛాంబర్ ప్రెసిడెంట్గా మీరు వ్యవహరించారు. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో వీటిలో
మూవీలో చేయలేదు, మూవీ ఆర్టిస్ట్ మెంబర్ని కూడా కాదు నేను.
అంటే కాదు, బట్ జరుగుతున్న మార్పులు పరిణామాలు are you satisfied అంటే ఒక as a senior film technician?
అంటే బేసిక్గా మనం అసలు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అనే దాని గురించి పెద్దగా ఎక్కువ మాట్లాడుకోవటం అవసరం లేదు. ఎందుకంటే కంటే ఒక 800 మంది మెంబర్స్, దాంట్లో 200 మంది అసలు వాళ్ళు ఉన్నారో లేరో వాళ్ళకే తెలియదు.
కానీ అంత ఢిల్లీ ఎలక్షన్ లెవెల్లో చేస్తారు కదా సార్ దాని తాలూకు హడావిడి.
ఏం చేస్తారు, ఊరికి చేసుకుంటారు, వీళ్ళు ఎందుకు చేస్తారో అనవసరం, చేయాల్సిన అవసరం లేదు అది. ఈవెన్ ఛాంబర్ ఎలక్షన్ కూడా నేను మొన్న లాస్ట్ బిఫోర్ ఇయర్ అప్పుడు చేస్తే ఎందుకు చేస్తున్నారంటే దాని పోయే కాలం ఏమొచ్చి పోయే కాలం వచ్చిందని తిట్టొచ్చారు రోజు, మీడియా ముందే తిట్టొచ్చాను ఆ రోజు. అంతే, మనకి అది ఏదో సరదాగా ఎలక్షన్ చేసుకోవాలి తప్ప ఈ దీంట్లో రూపాయి వచ్చేది లేదు ఎవరికి. ఫస్ట్ పాయింట్ మన Time waste.
పిచ్చ పని. అవును,
బట్ నువ్వు సర్వీస్ చేద్దామని వచ్చినప్పుడు డబ్బులు ఎందుకు ఖర్చు పెడతాం? నువ్వు చేసే సర్వీసే ఎక్కువ, సర్వీస్ చేస్తున్నావు. సర్వీస్ చేస్తానికి వచ్చి నువ్వు కోటి రూపాయలు ఖర్చు పెట్టి నువ్వు వస్తే నీ మోటివ్ ఏంటి? నీ మోటివ్ సర్వీస్ మోటివ్ కాదు, ఇంక అయిపోయింది, ఏం లేదు.
ఆ పవర్ వల్ల వచ్చేది కూడా ఏం లేదు కదా,
ఏముంటుంది పవర్ వల్ల? మ్యాక్సిమం ఎప్పుడన్నా చీఫ్ మినిస్టర్ ఇంకోళ్ళు పిలిస్తే మీటింగులకు పిలిచినప్పుడు వెళ్ళి కూర్చుంటే వాడు ఏమిస్తారు అక్కడ, అటుకులను జీడిపప్పు ఇస్తారు, ఒక కప్పు కాఫీ ఇస్తారు.
అంతే.
దానికోసం నువ్వు తాపత్రయపడతావు ఎందుకు అంటే ఆల్రెడీ నీకు ఆ వాల్యూ ఉంది. నిన్ను ముఖ్యమంత్రి గారు పిలిచే లెవెల్ మీరు ఉన్నారు, ఆల్రెడీ పెరిగే ఉన్నారు. ఇవాళ దానికోసం కొట్టుకోవాల్సిన అవసరం లేదు కదా. ఏ పిచ్చి పనులు అంత.
సో అయితే అదే, బట్ వివాదాలు మాత్రం వారానికి ఒకటి వస్తుంది. Jani master issue, Raj Tarun Lavanya issue.
అవన్నీ ఇప్పుడు మనం ఇంతమంది ఉన్న ఇండస్ట్రీలో ఇష్యూస్ ఉంటా ఉంటాయి. ఆ ఇష్యూని మనం సీరియస్గా తీసుకోవటమా తీసుకోకపోవటం అనేది మనం ఆలోచించుకోవాలి. ఏదో ఉంటా ఉంటాయి, ఉన్నప్పుడు దానికి పట్టించుకోవటం.
సార్, మోహన్ బాబు గారి ఇంట్లో జరిగిన తగాదాలు ఏవైతున్నా మీరు ఒక సహా అంటే టెక్నీషియన్గా, సినిమా ఇండస్ట్రీ వ్యక్తిగా మీరు సముదాయించి చెప్పారా?
ఎవరికి ఆయనతోనా? ఆయనతో ఇది ఏది అది పర్సనల్ కదా. ఒకవేళ నేను మాట్లాడినప్పుడు నేను పబ్లిక్లో చెప్పకూడదు కదా. ఇప్పుడు నేను నిజంగా వాళ్ళ వెల్విషర్ని అయితే ఒకవేళ నేను ఇల్లు అక్కడ ఏలు పెట్టుంటే, పెట్టానా లేదా అని తర్వాత సంగతి, పెట్టుంటే అక్కడ ఏం జరిగింది ఇక్కడికి వచ్చి చెప్తాం అంటే ప్రమోషన్ కాదు కదా.
లే, ఏం జరిగింది కాదు సార్, బట్ అసలు అంటే అది బాగా బహిరంగంగా అయిపోయింది కదా, మీ వాళ్ళే మీడియాకు వచ్చారు.
ఫస్ట్ థింగ్ ఏది బహిరంగ, ఇప్పుడు వాళ్ళు బహిరంగ ఉన్నారు, నేను బహిరంగ ఉండకూడదు. నేనని కాదు, ఎవరైనా కానీ, ఎవరు ఇంటర్ఫేర్ అయినా కానీ, ఇంటర్ఫేర్ అయిన వాళ్ళు బయటకు వచ్చి ఇట్ట జరిగింది ఇట్ట జరిగిందని చెప్తే ఇక వాళ్ళు పెద్ద మనిషి ఎట్ట అవుతారు వాళ్ళు.
అవును.
ఫస్ట్ పాయింట్ అది తప్పు. రెండోది, అటువంటి జరగటం విచారకరం. అందులో మనవాళ్ళు కావాల్సిన వాళ్ళు, పిల్లలు మంచోళ్ళు, తండ్రి మంచోడు, ఈ రకాల సమస్య ఎందుకు సమస్య వచ్చిందని నాకైతే అర్థం కాలేదు.
నాతో అందరూ బాగుంటారు, నలుగురు ముగ్గురు పిల్లలు బాగుంటారు, ఆయన బాగుంటారు, మోహన్ బాబు గారు బాగుంటారు.
అవును, అందరూ they're very nice people కదా sir.
so very Nice people, చాలా మర్యాదగా నాతో చాలా అంకుల్ అంకుల్ అంటారు పిల్లలు, ఆయన తమ్ముడు తమ్ముడు అంటూ ఉంటాడు. వాళ్ళ ఇంట్లో అట్లా జరిగిందంటే నాకు నిజంగా బాధగా ఉంది. I just really wanted to go and speak, but ఏమో ఎందుకు డెలికసీస్ వాళ్ళవి మనకి ఎందుకని నేను అడగలేదు.
మొత్తానికి సార్ అయితే ఇప్పుడు అంటే there is a lot of turmoil going on around అనిపిస్తుంది సమాజం చూస్తుంటేనే.
అది అన్ని చోట్ల ఉందమ్మా, సమాజంలోనే తేడా వచ్చేసింది. అది ఎందుకు వచ్చింది అంటే మార్పు మారి ఇప్పుడు మానవతా విలువలు అనేవి పోయినాయి చాలా చోట్ల. మనం విలువల గురించి మాట్లాడతాం కానీ విలువలే లేవు. ఇప్పుడు ఇంతకుముందు అనుకున్నాం శీలం అనేది విలువ, ఆత్మీయతలు, మన సంబంధాలు, మానవతా సంబంధాలు విలువలు ఉండేవి. ఇప్పుడు అవన్నీ పోయినాయి. ఏదో ఉంటున్నాం, అందరం కమర్షియల్ అయిపోయాం. ఆ కమర్షియల్లో ఉన్న దాంట్లో ఇవన్నీ వాల్యూస్ లేవుగా.
బాగా కరెక్ట్.
వాల్యూ అనేది ఉంటే కదా. కొన్నిసార్లు వాల్యూ కోసం మనం అన్నీ పోగొట్టుకునే కథలు చాలా ఉన్నాయి.
అవును,
గౌరవం కోసం అన్నీ చేయాలి అని చెప్పి, అటువంటిది ఇప్పుడు గౌరవం లేదు, తక్కువ.
అందుకే ఒక ఫుల్ఫిల్మెంట్ రావట్లేదు జీవితంలో కదా.
ఇప్పుడు ఇందాక చెప్పిన పుష్ప కథ కానీ, లేకపోతే మా కొత్తలేడు కథ కానీ, అదే ఫుల్ఫిల్మెంటు. వాళ్ళ భార్య కోసం భర్త, భర్త కోసం భార్య, తండ్రి కోసం కొడుకు అని ఇవన్నీ. అదే భగవత్ కేసరిలో కూతురు కోసం తండ్రి, తండ్రి కోసం కూతురు. ఇవి మానవతా విలువలు అంటే వాటి కోసం ఎంత కమర్షియల్గా చేసినా కానీ మనం ఇవాళకి ఫీల్ అయ్యే సినిమాలు చూస్తున్నాం. బట్ దానికి వాల్యూ ఉంది, బట్ ఆ వాల్యూ మన జీవితంలో ఇవ్వలేకపోతున్నాం. సినిమాల్లో చూసి మనం సినిమా ప్రొడ్యూసర్కి డబ్బులు ఇస్తున్నాం కానీ మన జీవితంలో మన తల్లిదండ్రులకు కానీ, మన భార్య పిల్లలకు కానీ మనం ఆ సుఖం ఇవ్వలేక, అన్నదమ్ములకు కానీ, అక్క చెల్లెళ్ళకి కానీ మనం ఆ ఫీలింగ్ ఇవ్వలేకపోతున్నాం. ఆ సమాజంలో వచ్చిన మార్పులో మనలో వచ్చింది. మనం ఇన్ని మాటలు చెప్తున్న మనం మన పిల్లలతో మాట్లాడటానికి మనకు టైం లేదు, మన తల్లిదండ్రులతో మాట్లాడటానికి మనకు టైం లేదు, అక్క చెల్లెళ్ళతో మాట్లాడటానికి టైం లేదు, భార్యతో మాట్లాడటానికి టైం లేదు.
అవును,
Are we avoid. ఒకవేళ టైం ఉన్నా కానీ ఎందుకో మనకు సాధ్యమైనంతవరకు దూరంగా ఉండటానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా విలువలు ఎక్కడి నుంచి వస్తాయి? విలువల గురించి మాట్లాడే నైతిక హక్కు ఎక్కడ ఉంది ఎవరికైనా?
Very true sir. బహుశా కొంతవరకు సినిమా ప్రభావితం చేస్తుంది ఈ విషయాలని. బహుశా అలాంటి కథలు వచ్చేసి క్లిక్ అయిపోతే ఆడియన్స్తో తప్పకుండా, ఎందుకంటే ఇంత పెద్ద పెద్ద సినిమాలు, ఇంత మార్పులు తెచ్చిన సినిమాలు మనుషుల్లో సమాజంలో ఉన్నాయి. చెడు ప్రభావం చూపించిన సినిమాలు కూడా కొంత ఇంతో ఇంతో అంతో ఉండుంటాయి ఫుల్గా.
నిజం చెప్పాలంటే నేను పుష్ప 2 చూడకూడదు అనుకున్నా. ఎందుకంటే బయట చెప్పిన మాటలు అదేదో ఆ షెకావత్ మీద ఉచ్చబోస్తాడు ఇటువంటివన్నీ విని, ఇటువంటి పిచ్చి సినిమాలు చూడాలా మనం ఎందుకు అని చెప్పి చూడాలి, ఎందుకో చూద్దామని మనం పెట్టుకున్న ఫస్ట్ హాఫ్లో నాకు చిరాకు చిరాకుగా ఉండింది. ఫస్ట్ హాఫ్ చూస్తానికి నాకు took me about 5 hours first half చూడటానికి. ఇంటర్వెల్లో వెళ్ళి మెల్లిగా భోంచేసి వచ్చి కూర్చున్నాం మళ్ళీ. సరే చూద్దాం వద్దా చూద్దాం వద్దా 10 నిమిషాలు ఆలోచించి పెట్టాను. పెట్టినాక don't believe, ఆ గంట 20 నిమిషాలు, గంట 40 నిమిషాలు ఉంది ఆ సినిమా మొత్తం కంప్లీట్ చూసి I was crying యాక్చువల్గా.
అంటే అక్కడ నీకు లైఫ్ ఉంది, అక్కడ అంతకుముందు లైఫ్ లేదు, అంతా ఏదో సినిమాలు కమర్షియల్గా ఉండేదంతా తీశాడు ఆయన. ఇక్కడ జీవితం తీశాడు. ఆ భార్యాభర్తల అనుబంధాన్ని చూస్తే నాకు అసలు పిచ్చెక్కిపోయింది. ఆ అమ్మాయి కోసం ఇతను తప్పట తప్పను కానీ ఆ వేరే సీన్లో ఆ అమ్మాయి వాళ్ళ చాట్ చేసిన సీన్ కానీ, తర్వాత ఆడబిడ్డ కోసం ఇతను వెళ్ళి ఫైటింగ్ చేస్తున్నాడు అంటే వాడు అంత పెద్ద డాన్ లాంటి వాడు, వాడు వెళ్ళి వాడు లైఫ్ను పోగొట్టుకుంటున్నాడు, డబ్బును పోగొట్టుకుంటున్నాడు, అన్నీ పోయినా పర్లేదు నాకు పిల్లలు కాపాడితే చాలనే ఫీలింగ్ తెచ్చా. అంటే మనలో కూడా ఒక ఆవేశం తీసుకురాగలిగాడు.
ఖచ్చితంగా సార్.
ఏసే నా కొడుకు అనే ఫీలింగ్ ఉంది ఆ సినిమా చూస్తా అంటే, వదిలిపెడతావేంటారు నువ్వు అసలు అనే ఫీలింగ్ ఉండే. ఆ దీనికి తీసుకెళ్ళారంటే మనలో ప్రతి మనిషిలోనూ అంత ఎమోషన్ తీసుకురాగలిగితే బాగుంటుంది.
అవును.
సినిమా డబ్బులు ఇచ్చి సినిమా చూడటం కాదు, సినిమాతో పాటు మనం నేర్చుకోవాల్సింది అది. మనం అది వదిలిపెట్టేస్తాం దాంట్లో. వాడు స్మగ్లింగ్ ఎలా చేశాడు, ఎలా దొంగతనం చేశాడు, ఎవరు ఎవరిని చంపాడు, ఎలా చంపాడు, అల్లు అర్జున్ కత్తితో కొట్టాడా, కత్తితో కొట్టాడా, చంపాడా, ఇది ఆలోచిస్తాం. అల్లు అర్జున్ అనే క్యారెక్టర్ రష్మిక అనే క్యారెక్టర్ని ఎంత బాగా ప్రేమించాడు, రష్మిక అనే క్యారెక్టర్ అల్లు అర్జున్ అనే క్యారెక్టర్ ఎంత బాగా ప్రేమించింది, అంటే నా క్యారెక్టర్స్ ఒరిజినల్ని అనేది మనం ఎవరిని ఆలోచిస్తున్నాం.
Very very true sir. I think human values, relationships నిలబడ్డప్పుడే total success అని చెప్పచ్చు, సినిమా కావచ్చు, జీవితాల్లో కావచ్చు. కానీ భరద్వాజ్ గారు, మీరు మళ్ళీ వెబ్ సిరీస్ కానీ ఇంకా ఏమన్నా వెంచర్స్ కానీ క్రియేటివ్ వెంచర్స్ చేసే అవకాశాలు ఉన్నాయా? ఏమన్నా వర్క్ చేస్తారా?
నేను చెప్తున్నా కదా, నేను పని చేస్తానే ఉంటా, ఖాళీగా ఏం లేను. ఏదో ఇటువంటి కథ రాసుకోవటం, రైటం చేస్తా ఉంటా. మనకి అవకాశం కూడా రావాలి కదా, అవకాశం వస్తే చేస్తానికి రెడీగానే ఉన్నాం. బట్ నేను ఇందాక చెప్పినట్టు I keep on trying to do something. అవుతుందా అవదా నాకు తెలియదు, అయినప్పుడు అవుతుందా, అవ్వకపోతే కూడా నష్టం లేదు, అయితే లాభం లేదు.
బట్ మీరు you're always in the news and everybody watches your videos.
Time, yeah.
మీ వీడియోస్కి చాలా మంచి స్పందన చూశాను నేను. కాబట్టి పొలిటికల్ ఇష్యూస్ కావచ్చు, సినిమా ఇండస్ట్రీలో అవుతున్న అంశాలు కావచ్చు సార్, ఎప్పుడు మీరు ఏదో ఒక కొత్త విషయం చెప్తారు, లేదు పాత విషయం అయినా కొత్తగా చెప్తారని ఆశిస్తూ ఉంటాం, ఎదురు చూస్తూ ఉంటాం మీ దీనికోసం. సో అదే సార్, చాలా ఆనెస్ట్ కాన్వర్జేషన్ సార్ ఇవాళ. ఇంత డీటెయిల్గా ఎప్పుడు మాట్లాడి నాకు తెలియదు, కానీ మీ సినిమాలో నేను నటించాననే ఒక చిన్న విషయాన్ని నేను ఇప్పుడు అందరికీ పోతే పోనీ సినిమాలో
పోతే పోనీలో పోతే పోనీలో నేనే నిన్ను ఆబ్లిగేట్ చేసి బలవంతంగా.
చాలా ఎంజాయ్ చేశాను sir those few days of work. ఆ క్యారెక్టర్ కూడా నా రియల్ క్యారెక్టర్ కాబట్టి, జర్నలిస్ట్ క్యారెక్టర్ కాబట్టి నాకు I felt at home.
Yeah.
అది thanks for the opportunity sir. And తప్పకుండా మీతో టచ్లో ఉంటాం. అప్పుడప్పుడు ఏమన్నా ఉపద్రవాలు వచ్చినా, సునామీలు వచ్చినా వచ్చి మళ్ళీ మిమ్మల్ని పలకరిస్తాం. సునామీ ఎందుకు వచ్చింది భరద్వాజ్ గారని.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
Thank you sir, నమస్కారం.
Thank you, నమస్తే.